గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లి గ్రామం స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం సుదర్శన యాగం, మహాపూర్ణాహుతి నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం మహాకలశ ఉద్వాసన చేసి భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు.
తతో ధర్మాణి ధారయన్ విష్ణోర్కర్మాణి పశ్యత యతో వ్రతాని బృహస్పతే ఇంద్రస్య యుధ్యः సఖా తద్విష్ణోః బృహస్పతి ప్రసోతాస్తానో ముంచन्तగుంహసः.
తాగేంతసేపు అవుతుంది? అమ్మి దగ్గర లోపల పెద్ద అలా కూర్చొని వెళ్ళిపోదు.
ఓం తద్ధయ్యో తథా హృదయేషు
నేను వేసుకుంటా.
చితాసో అపనిరాయంత ధన్వానాగా ధన్వానా ఇంద్రాయేణ ధన్వానా దేవ్రా సమదోజయేమ ధనుశత్రోరవకామం క్రోధి ధన్వానా సర్వా ప్రదిశో జయేమ.
మన కాడ కూర్చుంది. ఏడా దగడత్తది. మంగళారతి మంగళారతి. కాలు దాటి ఇక్కడ
ఓం విష్ణోర్ముఖం వీర్యాణి ప్రబోధయ్య పార్థివాని విభమే రజాగుం ప్రియో అస్తభాయదుత్తరగుం సదస్తం విచక్రమాణస్యేలోడు.
మంచిగా ఆడకపోండి.
பாலைகாமுகு பாரிசூடை பந்தல் கீழ் கோலாரி மாதவன் கோவிந்தன் எம்பானோர் காலை பூகுதா கான கண்டேன் தோடினான் இந்திரானுள்ளிட்ட தேவர் கூடமெல்லாம் வந்தீருந்தென்னை மங்காயர் தாம் வந்து எதிர்கொள்ள மதுரையார் மன்னன் நாடினிலை தொட்டெங்கும் ஆதிரா புகுதா கனா கண்டேன் தோடினான் மத்தாளம் கொட்டாவாரி சங்கம் நின்னூரா முத்தூ.
వల్లభాయ పరపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధార్థ సంబర సంబర మృత్యోర్మోదయ మోదయ ఆయోర్వర్తే వర్తే శత్రోర్నాశయ నాశయ. ఓం నమో భగవతే దీప్తే జ్వాలాయ సర్వదిక్షోభాయ హోం బ్రహ్మణే పరంజ్యోతిషే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాది సంబర సంబర మృత్యోర్మోదే మోదే ఆయోర్వర్తే వర్తే శత్రోర్నాశయ నాశయ.
సుదర్శనాయ నమః.
ఓం రాం సహస్రారం స్వాహా.
సుదర్శనాయ నమః.
ఓం సౌదర్శన్యజ్ఞహారారిషి విరిషి సావిత్రమర్చిః బాహ్యం రాం సహస్రారం స్వాహా.
సుదర్శనాయ నమః.
ఓం ప్రత్యుజ్ఞాతం మయూకైర్నవశిరకృతం ప్రాప్తసేవం ప్రదాభిः భూమౌ సౌమే రవీభిర్దివిలలిలశనం దీప్తిభిర్దేవదామ్నం భూయస్యై భూత ఏవ స్ఫురతు. ఓం పూర్ణే పూరైः సుదానాం సుమహతిలతస సోమ బింబాలవాలే బాహాశాకావరుద్ధక్షితికా.
సుదర్శనాయ నమః.
ఓం ఆరాధారాత్ సహస్రాత్ విసర్విపదక్షేప దక్షాద్యలక్షాత్ నాభేర్భాత్సత్సనాభే నిజవిపచ్ఛిన్న భూమేక్షలేనే దదామి. అస్య శ్రీదేవదేవోత్తమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య జగత్కుటుంబినః జగదవతీర్ణస్య శ్రీలక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవ బ్రహ్మోత్సవ సమये యథాశక్తినః ఇది త్రయాగ్నిమహోత్సవే ధ్వజారోహణమారాభ్య ఆయుర్వర్ధేవత శత్రోర్నారాయణాయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తై జ్వాలాయ పరిధాయ సర్వదిక్షోణారాయ ఓం బ్రహ్మణే పరిమ్యోహినే స్వాహా.
సుదర్శనాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర అస్త్ర శస్త్రాయ సంవర సంవర యోధస్య ఉజరామి నాగోయిష్టాదేవముక్తివీరపరసుతాయ భావే వరద అభిమతి చాకైబోధం యోధైర్యాయ మానుషాగం సందర్విష్టాయ ఉత్తరాయ అర్చాగరం దేవ యంత్ర మానుషాణం అగ్నే త్వమస్తు జ్యో యోధ్యామి వాణకృత అభివత బృహస్పతిం దేవా అసురా హేవాక్ష విశ్వేదవే భిరిత్వాః అగ్నే త్వం వారయాణాభ్యో అస్మిన్ సర్వ పుష్పా పూచాపతి భవాన్ ఉర్వి భవానో ప్రకారో వర్ణ విశ్వమాణదేవతి ఆచార్యాः అక్షరదోలకం నిక్షిప్య ప్రదక్షిణం కుర్యాత్. హస్తేనాని క్షిప్యేణ ప్రదక్షిణం కుర్యాత్. మీ దగ్గర ఎంత కనిపిస్తే అందులో వదిలిపెట్టండి. ఓం విఘ్నేశ్వర స్వామి దేవత పాదార చరణారవిందార్పితమస్తు. వాళ్ళకు నీళ్ళు చప్పడా పెట్టండి.
శ్రీమన్నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా శుక్రవారం నుంచి మొదలుకొని ఈరోజు వరకు కూడా త్రయాహ్నిక బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం నిత్యారాధన, తదనంతరం సుదర్శన హోమము, మహాపూర్ణాహుతి, బలిహరణ, తీర్థప్రసాద వితరణ చేయడం జరిగింది. కాసేపట్లో సాయంకాలం స్వామివారి యొక్క
రథయాత్ర ఉంటుంది. ఇట్టి కార్యక్రమంలో ఈ ఉత్సవంలో, ఊరేగింపు ఉత్సవంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాం. అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారు శ్రీరాములపల్లి గ్రామంలో వెలిసి ఉన్నారు. ఇట్టి భగవంతుణ్ణి మనం దర్శించుకొని ఏదైనా విన్నవించుకుంటే శీఘ్రంగా కోరికలు నెరవేరుతాయనేటువంటిది భక్తుల్లో ప్రగాఢమైనటువంటి విశ్వాసం. కనుక ఈ లక్ష్మీనరసింహస్వామిని దర్శించినంత మాత్రాననే మనకు ధనం చేకూరుతుంది అనేటువంటిది ఒక భావన ఉంది. మనం ఏదైనా ఆర్థికంగా ఇబ్బందుల్లో కానీ, గ్రహస్థితి ప్రకారం ఏదైనా బాగా లేనప్పుడు కానీ లక్ష్మీ నృసింహస్వామి వారిని దర్శనం చేసుకోవడం వల్ల మన ఇతి బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగి ఆయురారోగ్యైశ్వర్యాలతో ఆనందంగా ఉంటామని తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమం అంగరంగ వైభవంగా ఆలయ ఆస్థానాచార్యులు శ్రీ కూర్మాచలం రమా సత్యనారాయణ గారులచే అద్భుతంగా వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ రథయాత్ర కార్యక్రమంలో శ్రీరాములపల్లి గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని స్వామివారిని సేవించి తీర్థ ప్రసాదాలు స్వీకరించగలరని తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.